మన దగ్గర జైలు కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా కడుపులో బాధలేస్తా నేను అస్సలు కనుక్కోలేదండి. ఏం లేదండి, అందరూ ఒకేలా ఉంటారని కాదు. మై నా సంఘటన, నాకు జరిగినటువంటి సంఘటన మీలో కూడా ఎంతమందికి జరిగిందైతే నా కామెంట్లు అయితే చెప్పండి. రీసెంట్ గా ఒక ఆమె నా దగ్గరికి అయితే వచ్చిందన్నమాట జాకెట్ కుట్టించుకోవడానికి. ఎప్పుడు నా దగ్గర వచ్చి కుట్టించుకుంటది. సో తను వస్తుంటది అనమాట. ఎప్పుడైనా పని లేనప్పుడు నా దగ్గర వచ్చి కొంచెం కూర్చొని ఏమైనా ఉక్సులు ఏమైనా చేసి వెళ్ళిపోతూ ఉంటది అనమాట. ఆమె ఏం చేసిందంటే ఒక రోజు వస్తుంటే మా ఇంటి వెనుకలో కొంతమంది కూర్చున్నారంట. వాళ్ళు చెప్పారంట, అక్కడ ఎందుకు కుట్టించుకుంటావు, వేరే చోట కుట్టించుకో అది ఇదని చెప్తుందంట. ఆమె ఒకటి చెప్పేసిందంట, ఏమంటే నేను లక్ష్మక్క కన్నే కుట్టించుకుంటాను, నేను ఎవరి దగ్గర కుట్టించుకోను అనేసి చెప్పేసి వచ్చేసిందంట. సర్లే నాకు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నేను లక్ష్మక్క కాన్నే కుట్టించుకుంటా అనేసి వచ్చేసింది అనమాట. వచ్చేసి నాకు ఇట్లా చెప్పింది అనమాట, ఇట్లా మీ ఇంటి వెనకలో కూర్చున్న వాళ్ళు ఇట్లా అంటున్నారు లక్ష్మక్క, ఇట్లా ఆడ కుట్టించుకోవద్దు, అట్ట ముందుకు పోయి కుట్టించుకోపో, ఆయన లేటు కుడతాది పో అని అనేసి చెప్పిందంట. ఇంతకు ముందుకు ఈ మాట అన్నోళ్ళే ఇంతకు ముందుకు నా దగ్గర కుట్టించుకునే వాళ్ళు అనమాట. నేను స్టార్టింగ్ నా కొడుకులు, నా చిన్న కొడుకు పుట్టిన తర్వాత నేను మిషన్ స్టార్ట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ లో చెడిపోయినా బాగా ఫిట్టింగ్ బాగా వచ్చినా ఎప్పటికైనా సరే వాళ్ళు నా దగ్గర ఎప్పటికైనా కుట్టించుకునేటోళ్ళు. అదే కొంచెం కొంచెం మేము డెవలప్మెంట్ అయ్యేసరికి, అంటే మేము పాతింటి కా నుంచి కొత్తింటికి, కొత్త ఇల్లు కొంచెం పెద్దగా కట్టించుకొని కొంచెం కొంచెం డెవలప్మెంట్ అయ్యేసరికి కడుపులో బాధలేసింది. కడుపులో బాధలేసి నా దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళను కూడా అక్కడికి వెళ్ళేసి కుట్టించుకోవద్దు అని చెప్తున్నారు. ఎందుకంత చెప్పాలి? ఇప్పుడు మేము వచ్చేసి మిమ్మల్ని ఏమి ఇల్లు కట్టించుకునేటప్పుడు కానీ, మేము మీ ఇబ్బందులు ఉన్నప్పుడు మిమ్మల్ని ఒక రూపాయి అడగలే, మేము ఇల్లు కట్టించుకునేటప్పుడు మిమ్మల్ని ఒక రూపాయి అడగలేదు. కానీ మీకెందుకు ఇంత కడుపు బాధ నాకు అస్సలు తెలియదు. ఆమె వచ్చి చెప్పిపోయిన తర్వాత నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకు ఇంత కడుపులో బాధ ఉంటుంది? నేను ఇప్పుడు కూడా వాళ్ళను ఇప్పుడు నా దగ్గరికి అయితే రావట్లేదు లేండి కుట్టించుకోవడానికి. ఎందుకంటే మేము ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ కడుపులో బాధ లేసింది, వాళ్ళు మాట్లాడట్లేదు. మా ఇంటి వెనకలే అనమాట వాళ్ళది ఇల్లు. సో ఇంటి వెనకలు అంటే కొంచెం చుట్టుపక్కల అనమాట. సో ఇంత కడుపులో బాధ ఉంటుందని నేను అసలు ఊహించుకోలేదు. తర్వాత తను వచ్చి తర్వాత చెప్పిన తర్వాత నేను అర్థం చేసుకున్నా. సో ఇప్పుడు మేము ఇల్లు కట్టించుకున్నందుకు ఇంత బాధ లేసింది. అంటే మా అత్త వాళ్ళది ఈ ఊరు కాదండి, ఏరే ఊరు కాడ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఇల్లు కట్టుకొని ఇట్లా స్థిరపడినామని కొంచెం కడుపులో అయితే బాధ అయితే కంపల్సరిగా ఉంది. అది నాకు తెలుస్తుంది అనమాట. ఒకప్పుడు నా దగ్గర నువ్వు తప్ప నాకు ఎవరు బాగా కుట్టారు లక్ష్మి అని అనేటోళ్ళే ఇప్పుడు నేను వాళ్ళకి ఎందుకు ఇట్లా షేర్ అవుతున్నా నాకు అసలు అర్థం కావట్లేదు. మేము ఇల్లు కట్టించుకునేటప్పుడు కూడా అండి ఎవరిని ఒక రూపాయి అడగలేదు. మేము మేము ఎట్లా కష్టపడుతున్నాము, ఎంత నిద్ర పోయేసరికి మాకు టైం ఎంత అయితే తెలుసా, అంత టైం వరకు కళ్ళు కాచుకునేలాగా మేము పనులు చేసుకుంటాము. ఒక్కరి జోక్యం అసలు మేము ఇన్వాల్వ్ చేసుకోమండి. ఎంతసేపు ఉన్నా మన సంసారం నాకే సరిపోతుంది అనమాట. నేనంతే, మా ఆయన అంతే. మా ఆయన కూడా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్తాడు. తను తన వరకు ఎంతో తనంతే. ఇంటికి వచ్చిన తర్వాత తనకు యూట్యూబ్ ఛానల్, తన యూట్యూబ్ ఛానల్ తను చూసుకుంటూ ఉంటాడు. మా యూట్యూబ్ ఛానల్ మేము చూసుకుంటాం. మళ్ళీ పిల్లలకు హోంవర్క్ చేయించుకోవడం, నాకు ఇదే టైమే సరిపోతుంది అనమాట. మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉంటాను. అలాగని నేను మిషన్ అంతా పక్కన పెట్టేసి మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. మిషన్ పని జరుగుతూనే ఉంటుంది, మన పని చేసుకుంటూనే ఉంటాను. కానీ నేను ఒక్కరి జోక్యం అయితే అసలు చేసుకోను. కానీ వీళ్ళకెందుకు మా మీద ఇంత బాధ అనేది నాకు అర్థం కాలేదు. అయినా పర్వాలేదండి, వీళ్ళు ఎంత బాధపడితే నాకు అంత.